ఉగాది పండక్కి సత్య క్రిష్ని తీసుకొని మొదటిసారిగా తన పుట్టింటికైతే వస్తుంది. రాగానే తన పుట్టింటి వాళ్ళందరూ చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇంకా వాళ్ళ సత్య వాళ్ళ అమ్మ హారతి తీసుకొని వచ్చి ఎదురుగా నించోబెట్టి ఇద్దరికి హారతి ఇచ్చి దిష్టి తీస్తుంది. తల అలాగే వాళ్ళిద్దరికీ బొట్టు పెడుతుంది. తర్వాత ఇంట్లోకి వస్తారు. అప్పుడు క్రిష్ ఇలా అంటూ ఉంటాడు, జాతకం ప్రకారం నా జీవితంలోకి ఒక పవర్ఫుల్ లేడీ వస్తుందని చెప్పారు మా పంతులు గారు అన్నట్టుగానే ఇదిగో ఈ పవర్ఫుల్ లేడీ నా జాతకంలోకి వచ్చింది, నా జీవితాన్నే మార్చేస్తుందని చెప్పారు, అలాగే నా జీవితాన్నే మార్చేసింది, పెళ్ళైన తర్వాత నా జీవితమే మారిపోయింది అని చెప్పేసి అంటూ సత్య భుజం మీద చేయి వేసి మేమిద్దరం ఇప్పుడు చాలా హ్యాపీగా ఉన్నాము, చాలా అన్యోన్యంగా కూడా ఉంటున్నాము అని చెప్పేసి తనని దగ్గరికి తీసుకుంటూ ఉంటాడు. సత్య ఏమో వాళ్ళ ఫ్యామిలీ కోసం తను కూడా ఏమనకుండా అలా కవర్ చేస్తూ పైకి నవ్వుతూ ఉంటుంది. సత్య వాళ్ళ అమ్మ మాత్రం మనసులో ఇలా అనుకుంటుంది, ఏంటి వీళ్ళిద్దరూ ఎప్పుడు ఇంతే అన్యోన్యంగా ఉంటున్నారా లేకపోతే ఇక్కడ నటిస్తున్నారా అని చెప్పేసి అలా తను ఆలోచిస్తూ ఉంటుంది. సత్య క్రిష్ మాత్రం హ్యాపీగానే ఉంటారు. సత్య ఈ రకంగానైనా క్రిష్ని అర్థం చేసుకొని తనతో సంతోషంగా ఉంటుందా లేదా, ఏం జరుగుతుంది అనేది నెక్స్ట్ వీడియోస్లో చూద్దాం. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.